coco peat అంటే కొబ్బరి పీచుది పొడి అనమాట. అయితే ఇదిగోండి చూసారుగా, ఓపెన్ చేద్దాం. ఇదైతే నేను తెప్పించి 2 డేస్ అయ్యింది. వర్షంలో నిన్న బాగా వర్షం పడింది కదా, ఓపెన్ అయిపోయింది. తీసుకుంది 4 kgs అనమాట. ఇది మనకి ఎట్లా వచ్చిందంటే ఒక స్టోన్ లాగా, అంటే రాయిలాగా, ఇటుక రాయిలా వస్తుంది. కానీ నాది వాటర్లో తడిచిపోవటం వల్ల ఇదిగోండి ఇక్కడ తడిచిపోయింది. వర్షంలో మర్చిపోయాను, తడిచిపోయింది. తీసేసి ఇది వచ్చేసి 4 kgs ఉండిద్ది. దీన్ని కెమికల్ కలుపుతారు, దీనిలో కెమికల్ కలిపి ఒక స్టోన్ లాగా తయారు చేస్తారు. దీన్ని మనం వాటర్తో క్లీన్ చేసుకోవాలి, కెమికల్ అనేది క్లీన్ అయిపోవాలి. చూసారుగా తడి, ఇదిగోండి ఎలా పడుతుందో. ఇంకో నేను పక్కనే వాటర్ కూడా పెట్టుకున్నాను యాడ్ చేసుకోవడానికి. ఇప్పుడు కొంచెం కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుందాం. చూడండి ఎలా వచ్చేసింది. నేను ఇలా స్మాష్ చేసుకుని కొంచెం వాటర్లో నానబెట్టుకు ఇదిగోండి చూడండి, నేను వాటర్ పోస్తే ఎట్లా పెద్దది అవుతుందో. వాటర్ పట్టినాయి, బకెట్ వాటర్ తీసుకొచ్చాను, బకెట్ వాటర్ సరిపోయినాయి దీనిలో. ఇదిగోండి మనం క్లీన్ చేసుకోవాలి, ఇలా రెండు చేతులతో ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. దీనిలో ఉన్న కెమికల్ మొత్తం పోతుంది. చూసారుగా చిన్నది స్టోన్ నేను ఓపెన్ చేసినప్పుడు ఎంత ఉందో అది ప్యాక్. ఇప్పుడు వాటర్ కలిపిన తర్వాత ఎంత ఎక్కువైపోయిందో. ఈ coco peat అనేది చెట్లకు వేస్తే ఏంటంటే వాటర్ అనేది స్టోర్ చేసుకుంటుంది. coco peat అనేది ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినా ఒక 2 డేస్ వాటర్ పోయినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే దీనిలో స్టోర్ అయ్యి ఉన్న వాటర్ సరిపోతాయి. అందుకని coco peat వేసుకుంటారు. కాసేపు దీన్ని వాటర్లో ఇలా ఉంచేసి తర్వాత మీరు టెర్రస్ మీద కానీ లేకపోతే కింద అయినా సరే ఎండొచ్చే ప్లేస్లో మీరు ఇది ఆరబెట్టుకుంటే త్వరగా డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత మీరు స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఆరబెట్టుకుందాం. ఇదిగోండి ఇలా గట్టిగా పిండాలన్నమాట కోకోపీట్ని, ఎందుకంటే ఆ వాటర్ అనేది కిందకు వెళ్ళిపోవాలి, అప్పుడే మనకి కెమికల్ అనేది వాటర్లో ఉండిపోతుంది. ఇదిగోండి నేనైతే ఇక్కడ ఇలా ఆరబెట్టుకుంటున్నాను. ఒక మంచం ఉంది వేస్ట్ది, దాని మీద ఇలా ఆరబెట్టుకుంటున్నాను అనమాట.
మీరు కొంచెం కొంచెం ఇలా గట్టిగా పిండుకొని ఆరబెట్టుకొని స్టోర్ అండి. ఆరిన తర్వాత తీసి స్టోర్ చేసుకోవచ్చు. చూసారుగా ఎట్లా ఆరబెట్టుకున్నాను, ఇదంతా డ్రై అయిపోవాలన్నమాట. ఎండలో పెట్టుకుంటే త్వరగానే డ్రై అయ్యిద్ది. తర్వాత మనం స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వేస్ట్ వాటర్ ఉన్నాయి, ఈ వేస్ట్ వాటర్ అనేవి పారబోయండి, చెట్లకైతే పోయొద్దు, ఎందుకంటే దీనిలో కెమికల్ అనేది ఉండిద్ది కాబట్టి. ఇదిగోండి చూసారుగా ఇట్లా నేను ఎండ ఆరబెట్టాను అనమాట తడిదంతా. ఇదిగోండి మొత్తం డ్రై అయిపోయింది, ఆరిపోయింది. చూసా గాలికి ఎలా వెళ్తుందో. ఇది అనేది మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని మనం ప్లాంట్స్ పెట్టేటప్పుడు అప్పుడు మట్టితో పాటు ఇది కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మనకి చెట్లకు మంచిగా ఉంటుందండి.